అల్లాహ్ తాలా వారి ఆజ్ఞ కొరకు ఒక మనిషి ఈ లోకంలో కన్ను మూయగానే, చనిపోగానే అతని సంపదపై కొత్తగా హక్కులు ఏర్పడతాయి. మొదటి హక్కు ఏమిటంటే అతని సంపదతో అతని దహన సంస్కారాలు చేయించాలి. ఆ ఎవరైనా తన సొంత సొమ్ముతో దహన సంస్కారాలు చేయిస్తే ఇలా చేయడానికి పర్మిషన్ ఉంది, దాన్ని ఎవరు ఏం చేయలేరు. కానీ ఎవ్వరు ఇలా ఖర్చు చేయడానికి తయారు కాకపోతే అతని సంపదతోనే అతని దహన సంస్కారాలు చేయించాలి. నెంబర్ టూ ఏమిటంటే అతని సంపదతోనే అతని అప్పులు తీర్చాలి. ఎంతోమంది సోదరులు ఒక మనిషి చనిపోయాక అతని అప్పులు తీర్చడానికి అసలు ఒప్పుకోరు. అతను చనిపోయాడు, అతని గోరి దగ్గరకు వెళ్ళి, అతని ఖబర్ దగ్గరకు వెళ్ళి అప్పు తీసుకో అని చెప్తారు. ఇది చాలా తప్పు. నెంబర్ త్రీ ఏమిటంటే అతను ఏమైనా వీలునామా వసియత్ అనేది రాసి ఉంటే ఆ వీలునామా వసియత్ ప్రకారం అతని డబ్బుని ఖర్చు చేయాలి. కాకపోతే ఈ వీలునామా మరియు వసియత్ అనేది కొంతవరకు మాత్రమే, మనిషి సంపద యొక్క మూడవ భాగం వరకు మాత్రమే పూర్తి చేస్తాము. అంతకన్నా ఎక్కువైతే దాన్ని పూర్తి చేయాల్సిన అవసరం లేదు. దీని తర్వాత ఆ సొమ్ము ప్రతి వారసుడికి వారి యొక్క భాగం ప్రకారం చేరిపోతుంది. వారి యొక్క వాటా ఇవ్వకుండా ఖర్చు చేయడం సరికాదు. అది మసీదు నిర్మాణంలో ఇచ్చినా కూడా సరికాదు, అలాగే ఖురాన్ ప్రింట్ చేయడానికి ఇచ్చినా కూడా సరే సరికాదు, అలాగే పేదవారి పెళ్లిళ్లకు ఇచ్చినా కూడా అది సరికాదు. ఒకవేళ వారసుల్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, అలాంటప్పుడు వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా కూడా అది చల్లదు. ఎందుకంటే లాభ నష్టాలు తెలియని వారి పర్మిషన్ అనేది అలౌ కాదు. ఆ ఎవరికైనా మృతుని పైన గౌరవం ఉంటే, అతను తన సుఖశాంతులు కోరుకుంటే తన పర్సనల్ అమౌంట్తో, తనకు చేరిన అమౌంట్తో ఇటువంటి కార్యాలు చేయించాలి. వాళ్ళపై ప్రెషర్ చేసి వాళ్ళ మెప్పు పొంది ఖర్చు చేయడం ఇది కూడా షరియత్ ప్రకారంగా సరికాదు. ఒక మనిషి తన మనస్సుతో అంగీకరించి ఆనందపడి ఎప్పటి వరకు తన రూపాయి ఇవ్వడో అప్పటి వరకు ఆ రూపాయి మరొకరికి యూజ్ చేయడం అనేది అస్సలు సరికాదు. ఇది నాజాయజ్.